హాయ్ ఫ్రెండ్స్, నేను కొత్త కర్టన్స్ తీసుకున్నాను. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. చాలా అంటే చాలా బాగున్నాయి. అవి మీకు కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఓకేనా? ఒకసారి చూడండి, ఇది మా ఇల్లు. అయితే ఇప్పుడు అన్ని అపార్ట్మెంట్స్లో ఏంటంటే దేవుడికి సపరేట్గా రూమ్ అంటూ ఏమి ఇవ్వట్లేదు. సో అందుకని నేను ఏం చేశానంటే ఇక్కడ ఇట్లా హాల్ అనమాట ఇదంతా. ఈ హాల్లోనే ఈ రైట్ సైడ్ కార్నర్కి ఇట్లా దేవుడి మందిరం ఏర్పాటు చేసుకున్నాను. చేసుకొని ఇంకా దేవుడి మందిరం ఓపెన్గా ఉండకూడదు కదండి. సో అందుకని నేనేం చేశానంటే ఆన్లైన్లో ఇదిగోండి ఇలా కర్టన్ ఆర్డర్ పెట్టాను. చూడండి ఎంత బాగున్నాయో కర్టన్స్. నాకైతే చాలా చాలా నచ్చింది. నెమల పింఛం లాగా అనమాట. ఇలా నెమల పింఛంతో మనము కర్టన్స్ కానీ నిజంగానే నెమల పింఛం కానీ ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదంటండి, అదృష్టం కలిసి వస్తుంది. సో కాబట్టి మీరు కూడా ఇట్లా ఏదైనా మీకు దేవుడికి సపరేట్గా లేనప్పుడు ఇలా మంచిగా ఇలా ఏర్పాటు చేసుకొని మంచిగా ఇలాంటి కర్టన్స్ వేసుకోండి. పిచ్చి పిచ్చిగా ఏమంటే అవి ఉండే కర్టన్స్ వేసుకోకుండా మంచిగా ప్లెజెంట్గా ఉండే కర్టన్స్ ఇలా వేసుకోండి. ఓకేనా? Okay friends, bye. Try చేయండి మీరు కూడా.